అలాంటివి ఏం కావాలన్నా కూడా మేము చేసే సిద్ధంగా ఉన్నాము. మొట్టమొదటిగా ఈ రోజు ఇక్కడికి రావడం అనేది చాలా ముఖ్యమైన రోజు. దానికి సంబంధించిన మన ఈ యోగా స్కూల్ వాళ్ళందరికీ పేరు పేరున ఫస్ట్ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందాక చెప్పారు అందరు కూడా, ధర్మవరం అంటేనే మన శివ చెప్పిపోయిన దాకా ధర్మవరం అంటేనే ధర్మం అనేసి. మరి అప్పట్లో ఎందుకు ఆ పేరు పెట్టారో మాకైతే తెలియదు, కానీ అక్కడున్న మేము ప్రతి ఒక్కరికి కూడా ఆ ధర్మం అనేది అలాగే కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా నాకు పరిచయస్తులే, కానీ ఎవ్వరు కూడా పుట్టుకతో ధనవంతులు కానీ పుట్టుకతో ఆస్తులతో పుట్టిన వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. నేను చెప్పినా కరెక్టే కదా?
కరెక్టే, కరెక్ట్.
మనం ఎవరు కూడా ధర్మవరం వచ్చినప్పుడు వలస జీవులు. ధర్మవరం వచ్చినప్పుడు మనకు తిండి లేక ఎక్కడెక్కడ ఊర్లలో మనం ఉన్న ఊర్లో మనకు బతికేదానికి అవకాశాలు లేక పొట్ట చేతిలో పెట్టుకొని మనం ధర్మవరానికి వచ్చాం. కానీ ఈరోజు ధర్మవరంలో మనకు మనము బతుకుతూ ఇంకొకరికి చెయ్యి అందించే స్టేజ్కి మనము ఎదిగినాము. నిజంగా అదంతా కూడా ఆ ధర్మం యొక్క తల్లి చలవని మేము ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. దానికి తోడు ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో కూడా నేను వ్యాపార రీత్యా ఆల్మోస్ట్ భారతదేశం అంతా కూడా తిరుగుతూనే ఉంటాను. కానీ ఏ ఊరికి వెళ్ళినా కూడా ఇప్పుడు చీరలు తయారు చేసేది చాలా ఊర్లలో ఉన్నాయి. ఇక్కడ కంచి అయితేనేముంది, బనారస్ అయితేనేముంది, ఇలాగా చాలా చాలా ఊర్లు ఉన్నా కూడా ఈరోజు ఒకే ఒక్క ఊరు వాళ్ళందరికీ కూడా పోటీ పడి నిలబడిన ఘనత ఒక ధర్మవరానికే దక్కింది. నిజంగా అదంతా కూడా మనము ఆ ఫీల్డ్లో ఉండి నిజంగా గర్వపడాలి మనం. ఇప్పుడు వేరే దాంట్లో కంపేర్ చేస్తే మనము ఒక వ్యక్తి యొక్క మానం కాపాడే విషయంలో అయితేనేముంది, మనము బతికేదానికి అవకాశం కల్పించే దాంట్లో కూడా మనము ముందున్నామని మనం గర్వంగా మనం ఫీల్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పుడు ఇందాక చదువు గురించి చెప్పారు. నిజంగా ఆ అమ్మాయిని చూసిన తర్వాత నేను చాలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్లో కూడా అటెండ్ అవుతుంటాను, రోటరీ దీనిలో కూడా. ఎందుకంటే ఒక సందర్భంలో ఎక్కడిదక్కడ అప్రిషియేట్ చేస్తేనే నాకు ఒక విలువ అనేది ఉంటుంది అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. ఆ అమ్మాయి చాలా మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకంటే ఒక మోటివేషన్ ట్రైనరు అనే పదానికే చాలా విలువ ఉంది, చాలా చాలా విలువ ఉంది. ఇప్పుడు ఇందాక ఇంకో అక్క చెప్పింది, ఒక ఏమీ లేని వాళ్ళను పైకి తీసుకొని రావడము. తర్వాత ఆమె చెప్పినప్పుడు అక్కడ అమ్మాయి బాడీ మొత్తం పాడైపోయి ఆమె యొక్క ఏమి అక్కడ ఆమెకు కాపాడింది? మనోధైర్యం, అంతే కదా. మనోధైర్యమే కాపాడింది అమ్మాయికి, వేరే ఏమీ లేదు. అరే నా కాలు పోయింది, నా చెయ్యి పోయింది, నా ముక్కు పోయింది, నా మూతి పోయింది అంటే అట్లనే ఉంటాం. అలాగా కాకోకుండా ఆ అమ్మాయి ఎలాగ పైకి వచ్చిందో ఇక్కడున్న ప్రతి ఒక్కరు, ఇప్పుడు మేము ఇంత ఇంత వ్యాపారస్తులు చేస్తున్నాం. ఇప్పుడున్న ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ కూడా కోటీశ్వర్లే ఉన్నారు. మేము బయటికి వెళ్తే ఏమంటారు తెలుసా మమ్మల్ని? ఏం పా ఏమయ్యా అంటారు. అదే ఇప్పుడు ఒక సార్ ఉన్నాడు, ఇక్కడ టీచర్ ఉన్నారు, ఆయన ఏమంటాం మేము?
ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే చదువు యొక్క విలువ అలాగుంటుంది. ఇప్పుడు ఇందాక అక్క చెప్పింది, చదువు అనేది దొంగలిచ్చేది కాదు, ఒకరి ఇరగొడితే ఇరగొట్టేది కాదు, ఇరిగిపోయేది కాదు, ఇవన్నీ కూడా ఉన్నాయి.
అక్క కూడా టీచరే సార్, గవర్నమెంట్
అవునా? అవునా? అదే మొత్తానికి అయితే నేను ఏదో అనుకున్నాను, ఫీల్డ్లో ఉంటే ఆమె మాటల్లో నేనైతే క్యాచ్ చేశాను నేను అది, కానీ పూర్తిగా తెలియదు కాబట్టి చెప్పకూడదు అనేది చెప్పలేదు.
మేడం.
నేను మిమ్మల్ని మీకు పరిచయమే చేయకోకుండా మాట్లాడేసాను.
లేదు పర్లేదు పర్లేదు మేడం, పర్లేదు మేడం, కరెక్టే కదా. ఇప్పుడు మేము ఇంత సంపాదించినా, మేము కోటి రూపాయలు కారు వచ్చినా ఏమయ్యా ప్రభాకర్ అంటారు.
అవును.
అంటే సారీ, నేను ఫస్ట్ పేరు చెప్పలేదు, పిల్లలకి అందరికీ తెలుసు. నేను గతంలో వీళ్ళందరికీ తీసుకెళ్ళి అంతా చెక్ చేయించింది ధర్మవరంలో. సో ఇంకా మా వాళ్ళకి నేను చెప్పాల్సిన పరిచయం ఏం లేదు. సో అలాగా ఇప్పుడు మేము ఎంత సంపాదించినా ఏం చేసినా ఏమయ్యా ప్రభాకర్, ఏమైనా నాన్సమి, ఏమయ్యా శశి అని అంటారు. అలాగే మీకు ఉన్న క్వాలిఫికేషన్ ఏమి? చదువు. సో మీరు కూడా ఆ చదువుతో ప్రతి ఒక్కరిని కూడా అప్రిషియేట్ చేసి మీరు మేము ఉన్నాము అని ఒక మిమ్మల్ని మీరు నిరూపించుకుంటూ ఇంకొకరు ఉపయోగపడండి. మొట్టమొదటిగా నేను చెప్పేది ఏమంటే ఇందాక అందరూ చెప్పారు, కానీ మనతో పాటు మనం ఇంకొకరికి ఉపయోగపడేది చాలా మంచి అవకాశం. ఆ అవకాశాన్ని ఎక్కడ దొరికినా ఎలాగ దొరికినా కూడా మీరు ఉపయోగించారు. ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్తున్నారు, ఒక అమ్మాయి పూర్ ఉంటుంది, అంటే చదువులో పూర్ ఉంటుంది, చదువులో మీకు ఏదైనా వచ్చాడు, ఒక మ్యాథ్స్లో వచ్చింటారు, సైన్స్లో మీకు బాగుంటారు, చెప్పండి అమ్మాయిని కూర్చోబెట్టి చెప్పండి. ఇప్పుడు ఎలాగో మీకు మంచి వాతావరణం ఉంది ఇక్కడ, పిలిపించుకోండి, అమ్మ రామ్మ మా ఆశ్రమంలోకి రండి, నీకేం కావాలో టీచ్ చేస్తాను అని చెప్పి చెప్పండి. అది కూడా ఒక రకంగా మీరు ఇంకొకరికి ఉపయోగపడే అవకాశం మీకు ఆ దేవుడు కల్పించినట్లు అవుతుంది.
మీకున్నంతలో.
మీకు ఏదైనా కానీ సబ్జెక్టు ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్క మనిషిలో ఏ మనిషి భూమి మీద, ఏ జీవి అయినా కూడా భూమి మీద పుట్టింది అంటే మాత్రము ఆ జీవికి ఏదో విధమైన స్కిల్ అనేది ఒకటి ఉండే ఉంటుంది. ఆ స్కిల్ మనం బయట తీసుకోవాలి. ఆ స్కిల్ బయట తీసుకొని మనం ఇంకొకరికి ఉపయోగపడే అవకాశాన్ని కల్పించండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
భోజనానికి టైం అవుతుంది. పురుషోత్తం లాస్ట్ అయిపోతానే మనం క్లోజ్ చేసేసి. ముఖ్యంగా అందరికీ నమస్కారం. మా గురువు గారు, మా మేడం గారికి ధన్యవాదాలు. నా పేరు పురుషోత్తం, మా ధర్మవరం. మేము ఒక చిన్న చేప వ్యాపారం చేసుకుంటాము. చదువు గురించి అందరూ మేడం చెప్పారు, సార్లు చెప్పారు, అందరూ చెప్పినారు. చదువు బాగా ముఖ్యం, చదువుకోండి. ఈ సంవత్సరము ఇది మనం సాధించలేకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సాధించాలనేది ఒక పట్టుదలతో ముందుకు వెళ్ళండి. మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము కంటిన్యూగా వస్తూ ఉంటాము. ఒక్కతూరు అడుగు పెట్టిన తర్వాత మా యోగా సెంటర్ తరపు నుంచి ఏదో ఒక సహాయంతో వస్తూనే ఉంటాము. మేము కూడా ఇక్కడే దగ్గరే ఉండేది కాబట్టి మేము కూడా మా యోగా సెంటర్ తరపు నుంచి మేము ఏదో ఒకటి వస్తూనే ఉంటాము. ఖచ్చితంగా అంటే మీకు సహాయపడతా ఉంటాము. మేము జ్ఞానాన్ని పొందింది అక్కడి నుంచే. మేము కూడా మాకు కూడా చాలా తెలియదు, మేము తక్కువగా చదువుకున్నాము. మాకు గురువులు వీళ్ళే. ఫస్ట్ జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత వీళ్ళిద్దరూ మాకు గురువులు. ఎందుకంటే మాకు జ్ఞానము, మేము ఇలా పోవాలా, ఇట్లా పోవాలా, ఒక వ్యక్తి దగ్గర పోతే మనం ఎలా మాట్లాడాలా, మనం ముందుకు ఎలా పోవాలా, వ్యాపారాల గురించి కానీ ఇంకోటి కానీ ఇంకొకరు మన దగ్గరికి వస్తున్నారు అంటే మనం మాట్లాడే విధానం మాకు నేర్పించిన గురువులు వీళ్ళే. అందువలన మాకు ముఖ్యంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఇలాంటి కార్యక్రమానికి సహకరించిన మా యోగా సెంటర్లో మేము చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచినంత మాకు.